Hello friends, welcome back to our channel. ఆది మాసం తమిళ క్యాలెండర్ ప్రకారం ఎంతో పవిత్రమైన మరియు ఆధ్యాత్మికతకు అధిక ప్రాధాన్యత ఉన్న నెల. ఈ నెలలో వచ్చే కృత్తిక నక్షత్రం రోజున ఆది కృత్తికై అని అంటారు. ఇది ముఖ్యంగా తమిళ ప్రజల్లో మరియు శైవ భక్తుల మధ్య అత్యంత పవిత్రమైన దినంగా పరిగణించబడుతోంది. 2025లో ఆది కృత్తికై పండుగ విశేషంగా జరుపుకుంటారు. ఎందుకంటే ఈరోజు శక్తి స్వరూపిణి అయిన పార్వతీదేవి మరియు శివుని కుమారుడైన మురుగన్ స్వామి పట్ల భక్తి ప్రదర్శించే మహత్తరమైన సందర్భం. ఈ రోజున భక్తులు ముఖ్యంగా మురుగన్ స్వామిని పూజించడానికి ప్రత్యేక ఏర్పాట్లు చేస్తారు. తమిళనాడులోని ఆరుపడై, పళనిలోని మురుగన్ ఆలయాలు భక్తులతో కిటకిటలాడతాయి. మురుగన్ను కృత్తిక నక్షత్రంలో జన్మించిన వాడిగా భావిస్తారు. కృత్తికేయునిగా కూడా పిలువబడే మురుగన్ జన్మము ఈ కృత్తిక నక్షత్రంలోనే సంభవించిందని పురాణ కథనం. అందుకే ఆ రోజు మురుగన్ పూజకు, దీపారాధనకు, అభిషేకాలకు ప్రత్యేక స్థానం ఉంటుంది. ఆదివారాలు కూడా ఆది మాసంలో పవిత్రమైనవిగా భావించబడతాయి. అందులోనూ ఆది కృత్తికై వస్తే ఆ రోజు విశేష పుణ్యదినంగా భావిస్తారు. మహిళలు ఈ రోజున ఎక్కువగా ఉపవాసం ఉంటారు. ఉదయం స్నానం చేసి కొత్త వస్త్రాలు ధరించి దీపాలను వెలిగించి మురుగన్ ఆలయాల దగ్గరకు పోయి పూజలు నిర్వహిస్తారు. ఇంట్లో కూడా పచ్చడి, పాయసం, వడలు వంటి ప్రత్యేక నైవేద్యాలు తయారు చేసి భగవంతుడికి సమర్పిస్తారు. దేవతలు మరియు అసురుల మధ్య జరిగిన సంగ్రామంలో మురుగన్ శక్తివంతమైన దివ్య ఆయుధంతో తారకాసురుణ్ణి సంహరించాడు. అందుకే మురుగన్ను శక్తి స్వరూపుడిగా, విజయం దాతగా, దుష్ట సంహారకుడిగా పూజిస్తారు. ఆది కృత్తికై రోజున మురుగన్ కృప లభిస్తే శత్రునాశనం, ఆరోగ్య భద్రత, కుటుంబ శాంతి, విద్యా విజయాలు కలుగుతాయని భక్తులు నమ్ముతారు. దీపారాధన చేస్తారు. నల్ల వెల్లరి గింజలతో దీపాలు వెలిగించడం సంప్రదాయం. దీపం వెలిగించడం వల్ల మన జీవితంలో చీకట్లు పోయి జ్ఞాన ప్రకాశం వస్తుందని నమ్మకం ఉంది. ఈ దీపాలను ఆలయాల్లో లేదా ఇంటి ముందరి ప్రాంగణాల్లో ప్రస్తావించి భక్తులు మురుగన్ స్వామిని ప్రార్థిస్తారు. కొన్ని ప్రాంతాల్లో భక్తులు కావడి యాత్రలు కూడా చేస్తారు. ఇది ఒక విధమైన శ్రద్ధారూపమైన ప్రతిజ్ఞగా భావించవచ్చు. పూజా విధానంలో ముందుగా ఉదయం గోమయంతో ఇంటి ప్రాంగణాన్ని శుభ్రపరచాలి. ఆపై స్నానం చేసి శుద్ధమైన వస్త్రాలు ధరించాలి. మురుగన్ దేవుని చిత్రాన్ని లేదా విగ్రహాన్ని పూజా స్థలిలో స్థాపించి పుష్పాలతో అలంకరించాలి. అనంతరం నైవేద్యంగా పాయసం, వడలు, పానకం వంటి పదార్థాలను సమర్పించాలి. అగరబత్తులు, దీపాలు వెలిగించి శ్లోకాలతో పూజ చేయాలి. మంత్రాన్ని అనేక సార్లు జపించడం వల్ల మానసిక శాంతి కలుగుతుంది. ఆది కృత్తికై పూజలో పాల్గొంటూ మురుగన్ భక్తి పట్ల ఆసక్తి చూపుతున్నారు. ఇది అనేక కుటుంబాలలో కొత్తగా వస్తున్న ఆనందాన్ని, శుభాన్ని సూచించే దినంగా మారుతోంది. ప్రతి ఒక్కరూ ఈ రోజున తలస్నానం చేయడం వల్ల పాపక్షయం జరుగుతుందని పురాణాల ద్వారా మనకు తెలుస్తోంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.